ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ. పల్లా రాజేశ్వరి గారిని వెంటనే, పల్లా రాజేశ్వరి గారిని వెంటనే.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగుల సమస్యపై వారి సమస్యల మీద మోతీలాల్ నాయక్ నిరుద్యోగుల సమస్యలు తీర్చాలని సికింద్రాబాద్లోని గాంధీ హాస్పిటల్ వద్ద ఆమరణ నిరాహార చేస్తున్నారు. కనీసం కాంగ్రెస్ పార్టీ ఆ నిరుద్యోగులపై ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో అవి అమలు చేయకుండా మోతీలాల్ నాయక్ 14 రోజులు కాబోతుంది కాబట్టి దానికి సంఘీభావం ప్రకటించడానికి నిరుద్యోగుల పక్షాన మన జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు మోతీలాల్ నాయక్ గాంధీ హాస్పిటల్ దగ్గరికి పోయిన తర్వాత కనీసం ఒక వ్యక్తిని పరామర్శించకుండా పోయిన వెంటనే అరెస్టు చేసి చాంద్రాయన్ గుట్ట పోలీస్ స్టేషన్ తరలించడం చాలా దారుణం.
గాంధీ హాస్పిటల్లో 14 రోజుల నుంచి దీక్ష చేస్తున్న మోతీలాల్ నాయక్ గారిని పరామర్శించడానికి జనగామ ఎమ్మెల్యే గారు వెళ్ళి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వారిని కలవనీయకుండా, వారికి సంఘీభావం తెలియనీయకుండా వారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్టుకు నిరసనగా ఈరోజు జనగామ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులందరం వారి యొక్క అరెస్టును ఖండిస్తూ నిరసన తెలియజేస్తా ఉన్నాం.
ఉద్యోగాలు ఇప్పిస్తామని, మెగా డిఎస్సి ప్రకటిస్తామని ఇలా ఉద్యోగుల ఓట్లతోని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇలా మాట తప్పి, మరి ఇలా మాట తప్పిన విషయంపై ఇలా మోతీలాల్ గారు గాంధీ హాస్పిటల్ ఆమరణ నిరాహార చేపడుతున్న తరుణంలో మరి వారి పరామర్శించడానికి మా జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి గారు అక్కడికి వెళ్ళినందున వాళ్ళకి అక్రమంగా ఆయన నిర్బంధించి ఆయనకు అరెస్టు చేయడంపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.